నిన్న achutapuram సంఘటన జరిగిన బాధితులను పరామర్శించడానికి మాజీ ముఖ్యమంత్రి ys Jagan అక్కడికి వెళ్లారు. అయితే కొన్ని కామెంట్స్ చేశారు ఈ సందర్భంగా. గవర్నమెంట్ అసలు ఏమీ స్పందించట్లేదు, సరైన విధంగా ఆదుకోవట్లేదు, న్యాయం జరగకపోతే గనక వారి తరఫున నేనే పోరాటానికి దిగుతాను అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు సార్.
జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రిగా ప్రస్తుతం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలో ప్రాతినిధ్యం వహిస్తున్న ఏకైక ప్రతిపక్ష పార్టీ అధినేతగా, ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఇవాళ ఒక దుర్ఘటన జరిగినప్పుడు ఆ బాధితుల్ని పరామర్శించడాన్ని ఎవరు ఆక్షేపించరు, అది ఆయన బాధ్యత కూడా. కాకపోతే ప్రతి అంశాన్ని రాజకీయానికి ముడిపెట్టి దాని ద్వారా ప్రభుత్వం మీద ఏదో దుమ్మెత్తిపోయాలి, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనుకుంటే అటువంటి ప్రయత్నాలు చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు తన తాను పలచం చేసుకుంటారు. ఇవాళ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికార బాధ్యతలు చేపట్టి ఈ దుర్ఘటన జరిగే నాటికి 70 రోజుల కాలం పూర్తయింది. వాస్తవంగా గత 5 సంవత్సరాల కాలంలో విశాఖపట్నం ప్రాంతంలోనే పూర్వ విశాఖపట్నం జిల్లాలో 119 దుర్ఘటనలు చోటు చేసుకుని 120 విలువైన ప్రాణాలు కోల్పోయారు. మరి ఆ ప్రతి సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే విశాఖపట్నం పర్యటించి అక్కడ ప్రాణాలు కోల్పోయిన ప్రతి కుటుంబాన్ని ఇదే విధంగా పరామర్శ చేశారా?
అంటే 24 గంటల్లో మేము స్పందించాము, కానీ ఇప్పుడు కనీసం ఈ విశాఖపట్నంలో జరిగిన సంఘటన పైన అసలు మంత్రులు కొంచెం కూడా స్పందించట్లేదు అంటున్నారు కదా. మేమైతే 24 గంటల్లో స్పందించామంటున్నారు.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి స్పందన తీరు ఎలా ఉంటది అనేది పాలకుడుగా ఆయన పాలనా హయాంలో చాలా ప్రకృతి వైపరీత్యాలు జరిగినాయి, చాలా దుర్ఘటనలు జరిగినాయి, చాలా విలువైన ప్రాణాలు పోవటం జరిగింది.
అవును.
నేను ఒక 2-3 ఇన్సిడెంట్లు మెన్షన్ చేస్తా.
ఓకే.
2021 నవంబర్ 19 రోజు జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కడప జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయింది. 46 విలువైన ప్రాణాలు పోయినాయి, 6 గ్రామాలు తుడిచిపెట్టిపోయినాయి, వేలాది ఎకరాలు ఇసుక మెట్లు వేయడం జరిగింది. నవంబర్ 19 ఆ సంఘటన జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ బాధితులను పరామర్శించడానికి డిసెంబర్ 2వ తారీఖు వెళ్ళారు, 13 రోజుల తర్వాత.
అవును సార్.
తర్వాత ఆయన పాలనా హయాంలోనే Tirupati Ruia hospital Covid centre గా ఉన్నప్పుడు ఆక్సిజన్ కొరతతో 45 విలువైన ప్రాణాలు కోల్పోతే కనీసం ఆ ప్రాణాలు కోల్పోయిన అంశాన్ని ప్రభుత్వ పరంగా అడ్మిట్ అవ్వాలా? అసలు అక్కడ ఆక్సిజన్ కొరత ఎదురు కాలేదు, అటువంటి దుర్ఘటన చోటు చేసుకోలేదు, అక్కడ జరిగినవన్నీ సహజ మరణాలు అని చెప్పని ప్రభుత్వ పరంగా ప్రజలను తప్పుదోవ పట్టించే సమాచారం విడుదల చేశారు.
అవునవును.
జంగారెడ్డిగూడెంలో 26 మంది నాటుసారా దాకా చనిపోయారు. అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో అసలు ఒక్కటి కూడా నాటుసారా వల్ల జరిగిన మరణం కాదు, అవన్నీ సహజ మరణాలు అని చెప్పని మొత్తం అసెంబ్లీనే తప్పుదోవ పట్టించారు.
25 మంది శానిటైజర్ దాకా చనిపోయారు, ఒక్క చావును కూడా అడ్మిట్ అవ్వాల. 68 మంది కచ్చలూరు దగ్గర జరిగిన బోటు ప్రమాదంలో చనిపోయారు. కనీసం ఆ బోటు ఈ రోజు దాకా దాన్ని వెలికి తీయడం సాధ్యపడాల. 5 సంవత్సరాల కాలం గడిచిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి పాలకుడుగా. ఆ తర్వాత ఆయన పులివెందుల నియోజకవర్గంలోనే ఆయనకి సంబంధించిన వాళ్ళ ఒక మైన్ లో డెటనేటర్లు బ్లాస్ట్ అయ్యి 10 మంది చనిపోయారు. ఏమాత్రం సహాయ సహకారాలు అందించారు, ఏమాత్రం పరామర్శలు చేశారు? ఇవాళ ఒక దుర్ఘటన జరిగింది. ఆ దుర్ఘటన జరిగిన నేపథ్యం కూడా ఒకసారి గమనించుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఎల్జీ పాలిమర్స్ సంఘటన జరిగిన తర్వాత ఒక హై లెవెల్ కమిటీ కాన్స్టిట్యూట్ చేసింది వాస్తవం. నిన్న ఆయన అడ్మిట్ అయిన ప్రకారమే ఆ కమిటీ రికమెండేషన్స్ ప్రకారం అక్కడ అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్స్ SOP, ఆ ఎస్ఓపిని మెయింటైన్ చేస్తున్నాయి అని చెప్పని 121 కంపెనీలని ధృవీకరించారు, 29 కంపెనీలను బ్లాక్ లిస్ట్ చేశారు. ఇప్పుడు ఎసెన్షియా ఫార్మా అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్స్ ఫాలో అవుతున్న కంపెనీల జాబితాలో ఉంది. మరి ఫాలో అవుతున్న కంపెనీల జాబితాలో ఉంటే ఎందుకు ఇవాళ ఇటువంటి దుర్ఘటన చోటు చేసుకుంది అంటే, ఆ రోజు వాళ్ళు ప్రాపర్ గా standard operating protocols, security measures follow అవ్వకున్నా కూడా ఆ కంపెనీని సర్టిఫై చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కదా. ఆ కంపెనీ యాజమాన్యం జగన్మోహన్ రెడ్డి గారి సంబంధికులు కదా. 100కి 100 పాళ్ళు ఆనాటి ప్రభుత్వం కంపెనీల దగ్గర లంచాలు తీసుకున్నారా, లేకపోతే రాజకీయ ఒత్తిళ్లతో పనిచేసినాయా, అధికారుల స్థాయిలో మేనేజ్ చేయబడ్డారో కానీ ఇలాగే కంపెనీలకి క్లీన్ చిట్ ఇస్తూ వచ్చిన పర్యవసానమే 5 సంవత్సరాల కాలంలో 119 సంఘటనలు చోటు చేసుకున్నాయి. 100కి 100 పాళ్ళు ఇటువంటి దుర్ఘటనలు చోటు చేసుకోవడానికి వీల్లేదు, విలువైన ప్రాణాలు పోవటానికి వీల్లేదు. ప్రస్తుత ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకుంటుంది. క్రైసిస్ మేనేజ్మెంట్ లో చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఏంటి అనేది ప్రూవెన్ ఫ్యాక్టర్. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పనితీరు ఎలా ఉంటుంది అనేది ఇందాక నేనే కొన్ని సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ గురించి చెప్పాను, ఆయన ఎంత వేగంగా స్పందిస్తారు అనేది. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఈ సంఘటన గురించి సమాచారం అంది అందగానే అధికారులను సమాయత్తం చేశారు. చాలా వేగంగా.
పరిహారం కూడా అందించారు సార్, పరిహారం కూడా అందించారు, పరిహారం కూడా వాళ్ళకి ఇచ్చారు ఆ రోజు.
ఏమమ్మా? అదే అంటున్నా, అక్కడ వాళ్ళకి చాలా వేగంగా స్పందించారు. ముఖ్యమంత్రి గారు ఆ ప్రాంతానికి వెళ్ళారు, ఆ పరిశ్రమను చూశారు, ఆ బాధితుల్ని పరామర్శించారు, మృతి చెందిన కుటుంబాలని ఓదార్చారు, వాళ్ళకి కోటి రూపాయలు పరిహారం ప్రకటించారు, తీవ్రంగా గాయపడ్డ వాళ్ళకి 50 లక్షల పరిహారం ప్రకటించారు. అలాగే పాక్షికంగా గాయపడిన వాళ్ళకి 25 లక్షల పరిహారం ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆయన పరామర్శ చేసిన సందర్భంగా, అంటే వాళ్ళ మీడియాలోనే స్ట్రీమ్ అయింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక బాధితుని అడుగుతున్నారు, అంతా బాగుందా, ఏర్పాట్లు బాగున్నాయి అని అంటే, ఆ బాధితుడు నవ్వుతా అన్ని బాగున్నాయండి, మాకు అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి అని చెప్తుంటే, జగన్మోహన్ రెడ్డి
అప్పుడే అర్థమైపోతుంది కదా సర్కార్ ఎలా పనిచేస్తుంది అనేది.
గారికి సంబంధించిన మీడియా వెంటనే కెమెరా ఆఫ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు ఎందుకు ఆఫ్ చేసావని చెప్పని, ఏం జరిగింది ఎందుకు ఆఫ్ చేసావని చెప్పని. అంటే అక్కడ బాధితుల స్పందన తెలియట్లేదు ఆయనకి.
వాళ్ళకి మీకు పరిహారం అందకుంటే వారం తర్వాత వచ్చి ధర్నా, వాళ్ళకి మాకు పరిహారం అందింది, మాకు చెక్స్ అందేశాయని చెప్పని వాళ్ళు చెప్తుంటే పరిహారం అందకుంటే వారం తర్వాత వచ్చి నేను మళ్ళీ పరామర్శ చేస్తా, మీకు అవసరం రాదు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రభుత్వం చాలా వేగంగా స్పందిస్తుంది, మొత్తం అధికార యంత్రాంగాన్ని సమాయత్తం చేశారు, రెస్క్యూ ఆపరేషన్స్ చాలా వేగంగా జరిగాయి కాబట్టి 17 మందితోటి అక్కడ జరిగిన ఇన్సిడెంట్ చాలా మేజర్ ఇన్సిడెంట్.
అవును.
వాస్తవంగా రియాక్టర్స్ బ్లాస్ట్ అవ్వటం అనేది ఖచ్చితంగా పర్యవేక్షణ లోపమే, అది పరిశ్రమ వైపు నుంచి ఉంది. అలాగే అటువంటి పరిశ్రమ proper standard operating protocols follow అవుతుంది అని చెప్పని సర్టిఫై చేసిన అధికారులు ఎవరు?
అండ్ దానికి సంబంధించి యాజమాన్యాలు కూడా ఒక క్లారిటీ ఇవ్వలేకపోయాయి సార్ ఆ రోజు నుంచి కూడా.
అధికారులు ఏ సందర్భంలో జరిగింది? అసలు యాజమాన్యం కనీసం దుర్ఘటన జరిగితే బాధితులకి అండగా నిలబడతాము అని చెప్పని ఆ ప్రాంతానికి రాలేదు.
అవును
ప్లాంట్ మేనేజర్ని పంపించి ఊరుకున్నారు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు అదే అంశాన్ని ప్రస్తావించారు కదా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఒకవేళ ఇదే యాజమాన్యం గనక గతంలో కోవిడ్ సెంటర్ గా ఉండి ఫైర్ యాక్సిడెంట్ జరిగిన రమేష్ హాస్పిటల్ లాగా ఈ కంపెనీ యాజమాన్యం కూడా చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గీయులు అయ్యి ఉన్నట్టయితే భారతి గారు సాక్షిలో వాళ్ళ పేర్లు పక్కన లేని చౌదరులు యాడ్ చేసి వీళ్ళందరూ కలిపి కుట్రకోణంతో చంపేశారని చెప్పని ప్రచారం చేసేవాళ్ళు.
కరెక్ట్.
కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పరిస్థితి అవకాశం కలిసి రాలా, ఎందుకంటే వాళ్ళు ఆయనకి సంబంధించిన వ్యక్తులు, వానికి దగ్గర సంబంధాలు ఉన్న కుటుంబాలు.
అవును.
దాంతో వాళ్ళు ఏంటంటే కంపెనీ యాజమాన్యాన్ని కాకుండా ప్రభుత్వాన్ని బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆయన 100కి 100 పాళ్ళు కంపెనీ యాజమాన్య పర్యవేక్షణ లోప కారణంగానే 17 విలువైన ప్రాణాలు కోల్పోయారు.
రైట్. అవును
వర్కింగ్ ఏజ్ లో ఉన్న యంగ్స్టర్స్ చనిపోయారు.
అవును.
ఇవాళ కుటుంబాలు అలోలక్షణాన్ని అల్లాడుతా ఉన్నారు. ఏదైనా సరే ఇటువంటి దుర్ఘటన చోటు చేసుకున్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా పరామర్శ చేయటం వేరు, దాని నుంచి రాజకీయంగా ఏదో లబ్ధి పొందాలని చెప్పిన ప్రయత్నం చేస్తే ఆయనకి ఆయనే పలచన అవుతారు.
రైట్. అంటే ఏదో విధంగా ప్రభుత్వం పైన బురద చల్లడమే, అంతే కదా.
అవును.
రైట్ సార్, వివిధ అంశాలపైన చాలా చక్కటి విశ్లేషణ అందించారు. Thank you very much. ఇది వాళ్ళ న్యూస్ కేఫ్. రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుద్దాం. Stay with us.